Hello guys, welcome back to your channel. ఈరోజు మనం రాడిష్ చక్కగా తోలు తీసేసి పచ్చడి చేసుకుందాం. దీనికి కావాల్సింది గుప్పెడు పుదీనాకు, కొంచెం చింతపండు, నాలుగైదు పచ్చిమిరపకాయలు కట్ చేసి, ఒక చిన్న టొమాటో. చింతపండు అయితే నేను ఇక్కడ నానేసుకుంటున్నా. ఇప్పుడు రాడిష్ చక్కగా తోలు తీసేసి ముక్కలుగా కట్ చేసుకుని, ఒక ఉల్లిపాయ, టమాటా ముక్కలుగా కోసుకొని అండ్ కొత్తిమీర కట్ చేసుకొని పక్కన పెట్టుకొని, అండ్ పచ్చిమిరపకాయలు ఏదైతే తీసుకున్నానో అది నేను ఘాట్లు అయితే పెట్టుకున్నాను, ముక్కలుగా కోయలే. ఈలోపు మనం ఏం చేద్దామంటే ప్యాన్ పెట్టేసి ప్యాన్లో ఆయిల్ వేసేసి, ఎంత ఆయిల్ వేయాలి, three to four tablespoon of oil అయితే నేను వేసేస్తున్నాను. ఈ ఆయిల్లో నేను ఈ పచ్చి శనగపప్పు, ఇది చెనక్కాయలు ఉంటాయి కదండి, పల్లీలు, ఈ పల్లీలని వేసేసి చక్కగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ పల్లీలు ఎంత అని ఇస్తామంటే రెండు గుప్పెళ్ళు అంతా పల్లీలు వేస్తే బాగుంటుంది. ఈ టేస్ట్ ఈ పచ్చడిలో చాలా ఎన్హాన్స్, చాలా ఇంక్రీజ్ అయింది. ఈ ఫ్రై చేసిన పల్లీల్ని జార్లో తీసేసుకున్న చల్లారటానికి. ఈలోపు ఈ ఆయిల్లో నేను ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిరపకాయని వేయించుకొని మళ్ళీ జార్లో పెట్టేసుకున్నా చల్లారడానికి. దాని తర్వాత కట్ చేసుకుని పెట్టుకున్న ఈ రాడిష్ ముక్కల్ని దీంట్లో చక్కగా వేయించేసుకుంటున్న సిమ్లో. ఇది పచ్చివాసన పోయేలాగా వేయించుకుంటే చాలు, ఎందుకంటే ఈ రాడిష్ మనకి ఘాట్ ఎక్కువ ఉంటుంది. సో మనం ఆయిల్లో వే వేయించడం వల్ల ఆ ఘాట్ అనేది కొంచెం తగ్గిద్ది అండ్ పచ్చివాసన పోయిద్ది. ఇది పక్కన పెట్టుకోవాలి. తర్వాత జీలకర్ర ఒక టీ స్పూన్ వేయించేసి ఈ మిక్సీ జార్లో జీలకర్ర వేసేయాలి. ఈ ఇంటికి ఈ ధనియాల పొడి వేయించింది నా దగ్గర ఉంది కాబట్టి వన్ స్పూన్ అయితే వాడాను. మీ దగ్గర లేకపోతే ధనియాలు వేయించుకుని దీంట్లో వేసుకోండి. దాని తర్వాత మూడు వెల్లుల్లి రెబ్బలు నేను పొట్టు తీసేసి అండ్ ఒక చిన్న ఉల్లిపాయ ముక్క కట్ చేసేసి నేను చక్కగా పచ్చిది వేసేస్తున్నా. ఈ జీలకర్ర వేయించింది మిక్సీలో వేసేసుకుంటున్నా. ఈలోపు ఈ ఆయిల్లో ఏం చేద్దామంటే టొమాటో తీసుకున్నాం కదా, ఒక టొమాటో ఈ చక్కగా ముక్కలుగా కోసేసి మనం చక్కగా సిమ్లో ఫ్రై చేసుకుందాం. ఈలోపు ఈ జార్లు ఇవి చల్లారుతాయి కదా, దానిలోపు సరిపడా ఉప్పు వేసేసి మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ పల్లీలు కొంచెం త్వరగా నలగడానికి. దాని తర్వాత రాడిష్ ముక్కలు దాంట్లో వేసేయాలి. ఈలోపు ఈ టమాటాను చూద్దాం. ఈ కొంచెం మగ్గిన తర్వాత మనం ఏదైతే తీసుకున్నామో గుప్పెడు కొత్తిమీర అండ్ చింతపండు నానబెట్టి పెట్టానో ఈ చింతపండు దీంట్లో వేసేసి మనం చక్కగా వేయించుకోవాలి. చింతపండు ఎందుకు నానబెట్టానంటే ఈ పచ్చడి కొంచెం టైట్గా అయితే ఈ వాటర్ అనేది కొంచెం వేడి చేసి నేను దీంట్లో వాడతాను. ఇవి అంతా నేను మిక్సీ జార్లో తీసేసుకొని చక్కగా చల్లారిన తర్వాత నేనైతే మిక్సీ పట్టేసుకుంటున్నాను. సేమ్ ప్యాన్లో నేనైతే ఒక one tablespoon of oil తీసేసుకొని ఈ పచ్చడికి సరిపడా పోపు దినుసులు పోపు వేస్తున్నాను. పోపు దినుసులు ఏంటంటే ఆవాలు, జీలకర్ర, మినపప్పు అండ్ శనగపప్పు, ఒక పెద్ద ఉల్లి వెల్లుల్లి రెప్పను దంచేసి అండ్ ఒక పచ్చి ఎండు మిరపకాయల్ని ముక్కలుగా కోసుకొని దీంట్లో వేడి చేస్తున్నా. చక్కగా చిటపటలాడిన తర్వాత కరివేపాకు వేస్తే ఆ కరివేపాకు కూడా చిటపటలాడాలి. ఈ మిక్సీ చేసుకున్న అన్నిటిని ఈ పచ్చడిని నేను ఒక బౌల్లో తీసుకొని ఈ పోపు దినుసులు దీంట్లో ఈ పోపు అనేది దీంట్లో గార్నిష్ చేసుకొని చక్కగా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఆహా. Thank you for watching this video.